పుష్ప 2 సినిమాలో జాతర ఎపిసోడ్ మామూలుగా ఉండదు. ఈ సినిమాకి కీలకం జాతర ఎపిసోడే. ఆ జాతర ఎపిసోడ్కి ముందు రష్మిక తల్లి కాబోతున్న సీన్ని చాలా ఎమోషనల్గా చూపిస్తారు. గుడిలో ఆమె కళ్ళు తిరిగి పడిపోవడం, నెలతప్పిన భార్యను పుష్ప ఎత్తుకుని తీసుకొస్తాడు. అప్పుడు రష్మిక వీడు మొండోడు అంటూ సాంగ్ అందుకుంటుంది. సండే విత్ స్టార్ మా స్పెషల్ ఎపిసోడ్లో కూడా ఇదే సాంగు, ఇదే సీను. కాకపోతే అక్కడ ఉన్నది రష్మిక, అల్లు అర్జున్. అయితే ఇక్కడ ఉన్నది మాత్రం ఇస్మార్ట్ జోడీ 3 విన్నర్స్ Prerana sripadh. ప్రేరణని ఎత్తుకొని సూసేకి అగ్గిరేవు మాదిరే ఉంటాడే నా స్వామి అనే సాంగ్ వేసుకున్నారంటే సింబాలిక్గా అక్కడ నెలతప్పినట్లు లెక్క. ఇదే విషయాన్ని లేవనెత్తిన యాంకర్ శ్రీముఖి, ఇక్కడ మ్యాటర్ పుష్ప 2 సినిమా చూసిన వాళ్ళకి అర్థమవుతుంది. శ్రీపాద్ ప్రేరణని సేమ్ పుష్ప 2లో అల్లు అర్జున్ మాదిరిగా జాగ్రత్తగా ఎత్తుకుని తీసుకుని వచ్చాడంటే ఈ పాటలో రష్మిక మందన అక్కడ ఏంటో మీకు తెలుసు కదా, అక్కడ ఆమె నెలతప్పింది, ఇక్కడ ఈమె నెలతప్పింది అని హింటిచ్చింది శ్రీముఖి. ఆ తర్వాత ఇద్దరికి కంగ్రాట్స్ కూడా చెప్పేసింది శ్రీముఖి. దీంతో ప్రేరణ భర్త శ్రీపాద్, ఎక్కడమ్మా ఏడాదిలో 4 నెలలు బిగ్ బాస్ హౌస్లో ఉంటే ఎక్కడొస్తుంది అవుట్పుట్ అని అనేశాడు. దెబ్బకి నోరెళ్లబెట్టింది శ్రీముఖి. ఇక ప్రేరణ అయితే సిగ్గుతో మొహానికి అడ్డంగా చేయి పెట్టేసుకుంది.